Welcome to NSTV. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ నియోజకవర్గం మేడ్చల్ టౌన్లో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి కౌన్సిలర్ మణికంఠ గౌడ్ ఆధ్వర్యంలో 500 మంది కార్యకర్తలతో పెద్ద ఎత్తున చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొన్నారు. వారితో పాటు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్, ఉమ్మడి మేడ్చల్ మండల్ congress party అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, మాజీ ప్రతినిధులు, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అవినీతిని క్షమించేది లేదు. ఖచ్చితంగా అవినీతి పరులందరినీ దూరం పెడతాం. మా ప్రభాకర్ అన్న చెప్పినట్టు, హరివర్ధన్ చెప్పినట్టు, సుధీరన్న చెప్పినట్టు, మల్లారెడ్డి అనేట ఆయన పెట్టిన కబ్జాలు ఎవరైతే పేదవాళ్ళ భూములు గుంజుకుందో అవన్నిటినీ వాళ్ళకు వాపసు ఇచ్చి తప్పయింది అని చెప్పి మా రేవంత్ రెడ్డి దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర ఒప్పుకుంటే తప్ప పార్టీలోకి రానిచ్చేది లేదు. ఎందుకంటే ఈ రోజు వచ్చి ఎవరు కలిస్తే వాళ్ళకి దండం పెడతా ఉన్నాడు. అంత గతి నీకు ఎందుకు వచ్చింది? వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి నీకు, లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. నీ ధీమంతా పైసలు పెట్టి గెలుస్తాను. మొన్న కూడా పైసలు పెట్టి గెలిచినావు. ఒక్కొక్కడికి 2000, 3000, 4000 నీ ఆఫీసులో ఉన్నటువంటి నీ దగ్గర పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ని పెట్టి, యువకులను పెట్టి, 10,000 మంది స్టూడెంట్లను పెట్టి దొంగోట్లు 50,000 రాసుకుని గెలిచినావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యేకి ఫస్ట్ రిజైన్ పెట్టు. రిజైన్ పెట్టినాక అప్పుడు మా పార్టీ ఆలోచిస్తుందని చెప్పి తెలియజేస్తాం.
కానీ చెప్పండి. ఈరోజు మేడ్చల్ పట్టణంలో మేడ్చల్ మాజీ సర్పంచ్ అయినటువంటి చిలకరాజు గారి యొక్క కుమారుడు మేడ్చల్ టౌన్ కౌన్సిలర్ మణికంఠ, ఆయనతో పాటు చాలామంది నాయకులు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో సుధీర్ రెడ్డి గారు, జంగా యాదవ్ గారు, నక్క ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఈరోజు మేడ్చల్ టౌన్లో టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పెట్టుకుపోయిందనే దానికి ఇది కారణం. ఇది వేలాదిగా తరలిచ్చినటువంటి మహిళలు కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చిరనేదాన్ని ఒకసారి మీరు చూస్తే, congress party అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ప్రచారం చేసిందో వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేయదు congress party. మేము ఆల్రెడీ 7 లక్షల కోట్లు అప్పులు చేసిపోయినాం కాబట్టి ఇది నెరవేరదని అనుకున్నారు. కానీ మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా మా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే గారి నాయకత్వంలో వాళ్ళ సూచన మేరకు ఇక్కడ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతిని ఒకవైపు కడిగేస్తూ, ఒకవైపు దుబారాను తగ్గిస్తూ ఖర్చులు తగ్గించుకొని పేద ప్రజలకు అవినీతి లేనటువంటి పాలనను అందించడానికి congress party ఈరోజు ముందుకొచ్చింది. కాబట్టి 100 రోజుల్లోగా 6 గ్యారంటీలను ప్రజల దగ్గరకు తీసుకెళ్ళింది. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని 100 రోజుల లోపల 6 గ్యారంటీలను అమలు చేస్తూ మేము పార్లమెంట్ ఎన్నికలకు పోతా ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా ఈరోజు congress party వైపు చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు 24 గంటల్లో 18 గంటలు కష్టపడి ఈరోజు ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఈరోజు 10 సంవత్సరాలుగా తెలంగాణను పట్టి పీడిస్తూ ధ్వంసమైపోయినటువంటి తెలంగాణను మళ్ళీ గాడిలో పెడుతూ ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా అయింది, ఏ విధంగా అవినీతి జరిగిందో అందరం చూస్తున్నాం. ఈరోజు కవిత ఎక్కడుంది? దేశంలో ఎక్కడో ఢిల్లీ ఉందో ఢిల్లీలో జైల్లో ఉంది ఈరోజు కవిత. అంటే మొత్తం కూడా మన రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఢిల్లీని కూడా ఈరోజు తాకట్టు పెట్టినటువంటి ఘనత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కింది. తప్పకుండా ఈ పార్టీలో చేరినటువంటి వాళ్ళకందరికీ కూడా సముచిత స్థానం ఉంటుంది. అదేవిధంగా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేసి కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా అందరు కూడా congress party అండగా ఉంటుందని నేను ఒక జిల్లా అధ్యక్షునిగా అందరు కూడా మాట ఇస్తున్నా. అందరూ కూడా ఒక కూటమిగా ఉండి ప్రజలకు 6 గ్యారెంటీలను తీసుకెళ్లి పార్లమెంట్లో విజయదుందుబి మోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
చేస్తారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి మనకు 10 లక్షల రూపాయలు పెద్ద హాస్పిటల్ అయినా 10 లక్షల వరకు వాడుకోవచ్చు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఆరోగ్యశ్రీ ఉందో అదే విధంగా ఆరోగ్యశ్రీ కూడా మనకు ఇస్తుంది. కాబట్టి అందరం కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన అసలు ఎట్లా మన ఓట్లు తగ్గించడం ఎక్కువే. కానీ సరే తప్పకుండా ఉండాలి. మరి ఎవరో వచ్చారో చూడేస్తారు. మోడీ చేస్తే విద్యాస్తారని మోడీ గారు వచ్చేలేదు, మన ముఖ్యమంత్రి అయ్యేది లేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు జరగాలని అందరూ కూడా కోరాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఎన్నికల్లో అత్యధిక మేరకు గెలిపాలని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ముగిస్తాను.
17వ.